నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎంపికల్లో అధికార, ప్రతిపక్ష పార్టీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. లేగుంటపాడులోని వేమిరెడ్డి గెస్ట్ హౌస్ లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్లు ఎన్నికల వ్యూహాలపై పార్టీ నేతలు, కౌన్సిలర్లతో చర్చించారు. వైస్ చైర్మన్గా ఎవరిని నియమించాలి అన్న దానిపైన వారు మంతనాలు సాగించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేక విసిగిపారేసిన కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ తెలిపారు. అభివృద్ధి జరగాలంటే కూటమి అభ్యర్థులు గెలిపించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. నెల్లూరు కార్పొరేషన్ బుచ్చినగర పంచాయతీలో కూటమి అభ్యర్థుల విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఆ, Tirupati, Nellore municipal corporation, Eluru municipal corporation, అలాగనే బుచ్చి నగర పంచాయతీ వైస్ చైర్పర్సన్స్ మరి డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్ ఉన్నాయి. దీంట్లో అనూహ్యమైన సంఘటనలు. ఏడు నెలలు అయింది ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి. ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని నమ్మి వైఎస్ఆర్సీపీ మళ్ళా రావాలి అని చాలా కష్టం చేశారు, అహర్నిశలు కష్టపడారు.